యూరియా కొరతతో Krishna జిల్లా రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గన్నవరంలో ఉదయం ఏడు గంటల నుంచి రైతులు యూరియా కోసం క్యూ లైన్లోనే వేచి ఉండాల్సిన పరిస్థితి అక్కడ కూడా కనిపిస్తోంది. మధ్యాహ్నం వరకు పడిగాపులు పడుతూనే ఉన్నారు. ఒక కట్ట యూరియా మాత్రమే ఇస్తున్నారని, అది ఏ మాత్రం సరిపోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతన్నలు. ఒక బస్తా యూరియా మాత్రమే ఇవ్వడంతో బ్లాక్ మార్కెట్లో మిగతా యూరియాను అధిక ధరలకు కొనుగోలు చేయాల్సి వస్తుందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశంపై పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
ఉమ్మడి Krishna జిల్లా వ్యాప్తంగా యూరియా సమస్యతో రైతాంగం అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా గన్నవరం, అదేవిధంగా అవనిగడ్డ, పెనమలూరు, పెడన ఈ నియోజకవర్గాల్లో యూరియా అందక రైతులు ఉదయం నుంచి ఆ క్యూ లైన్ లో అయితే గంటల తరబడి వేచి చూస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇవాళ గన్నవరంలో మొత్తం రైతులందరూ కూడా యూరియా కేంద్రం దగ్గర అయితే గంటల తరబడి వేచి ఉన్నారు. ఒక్కొక్కళ్ళు ఉదయం ఏడు గంటలకి కేంద్రం దగ్గరకు వస్తున్నాము, కానీ అవసరానికి సరిపడా యూరియా అయితే ఇక్కడ అందించడం లేదనే విషయాన్ని కూడా తీవ్ర ఆవేదన కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎకరానికి మూడు బస్తాల యూరియా అవసరం ఉన్నప్పటికీ కూడా కేవలం రైతుకి వచ్చిన వాళ్ళకి ఒక్క కట్ట ఏరియా యూరియా మాత్రమే ఇస్తున్నట్టుగా కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. పది పది ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళు పాస్బుక్లు చూపించినప్పటికీ కూడా కేవలం మూడు బస్తాలు మాత్రమే యూరియాని అందిస్తా ఉన్నారు. మిగతా అందని పరిస్థితి కూడా ఉంది. బ్లాక్ మార్కెట్ లో ఇదే యూరియా బస్తాని రెండు వందలు పైగా బ్లాక్ కొనుగోలు చేయాల్సిన దారుణమైన పరిస్థితి నెలకొందని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. అదే విధంగా మహిళలు కూడా ఈ యూరియా కోసం అయితే క్యూ లైన్ లో గంటల తరబడి వేచి చూస్తున్న పరిస్థితి కూడా నిలబడతా కనబడతా ఉంది. అదే విధంగా నిలబడిన వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో ఎప్పుడు యూరియా అందుద్దో కూడా కనీస సమాచారం ఇవ్వటం లేదు. ఇచ్చిన వాళ్ళు ఆ యూరియా బస్తాను తీసుకున్న తర్వాత మళ్ళా ఎప్పుడు ఈ యూరియా అందుబాటులోకి వస్తుందనే అంశం మీద కూడా వాళ్ళకి ఎటువంటి సమాధానం కూడా చెప్పటం లేదనేది చెప్తా ఉన్నారు. ఎకరానికి మూడు బస్తాలు అవసరం ఉంటే కేవలం ఒక బస్తానే తీసుకొని వెళ్లాల్సి వస్తుంది. దానికి కూడా తోపులాట్లు, ఎండలో గంటల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితులు కూడా నెలకొన్నాయి. కాబట్టి యూరియా సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించడానికి చర్యలు తీసుకొని అందుబాటులోకి యూరియాని ఉంచాలని చెప్పి అయితే రైతాంగం అంతా Krishna జిల్లా వ్యాప్తంగా అయితే కోరుకుంటుంది.
Right Srikanth, thank you for the update.
ఈ జాతరలో నా ఇప్పుడు తర్వాత తీసుకపోదు. ఒత్తిగున్నప్పుడు రాలేదు.